హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ సెట్ కు సంబంధించి మరి పరీక్షలను వాయిదా వేయడం జరిగింది. కొత్త తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని చెప్పేసి మొన్న సెట్ అధికారులు చెప్పారు. ఈ రోజు దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే అఫీషియల్ గా మనకు రావడం జరిగింది. కొత్త పరీక్ష తేదీలు అనేవి విడుదల చేశారు. మనకు ఈ యొక్క డిసెంబర్ లోనే పరీక్షలు అయితే ఉన్నాయి. సో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా దయచేసి వీడియోని లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక తెలంగాణ టెట్ కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ వన్ మరియు పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసం అనేక మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్ లో క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం మిత్రమా. సో మూడు రోజుల ఆఫర్ కింద కేవలం నూట యాభై రూపాయలకి అందిస్తున్నాము. మీకు అక్కడ పేమెంట్ చేసేటప్పుడు అవైలబుల్ ఆఫర్స్ అని చెప్పేసి ఉంటుంది. ఆ యొక్క కూపన్ అప్లై చేసినట్లయితే మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక సెట్ కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మనకు అఫీషియల్ గా విడుదల చేయడం జరిగింది. వెబ్సైట్ లో కూడా దీనికి సంబంధించినటువంటి మరి అప్డేట్ అయితే ఇచ్చారు. Reschedule dates for T G SET twenty twenty five twenty second, twenty third and twenty fourth. ఈ యొక్క డిసెంబర్ లోనే వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే మళ్ళీ నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ కూడా మీరు చూడవచ్చు. అయితే మొదట మనం అనుకున్నట్లుగా పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో ఎగ్జామ్స్ పెడతారని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ పంచాయతీ ఎలక్షన్ల తేదీల కారణంగా మళ్ళీ ఈ యొక్క ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేసి సో కొత్త తేదీలు డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో వీటిని నిర్వహించబోతున్నారు. సిబిటి మోడ్ ఆన్లైన్ లో ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి ఉండబోతున్నాయి. కాబట్టి మరి ఈ వీడియోలో ముఖ్యంగా మీకు చెప్పేది ఏమిటంటే, మరి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో సెట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుందో చెప్పలేము. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోకండి. సో మంచి సమయం దొరికింది. ఇప్పటికీ కూడా మీకు ఇంకొక ఇరవై ఇరవై రోజుల సమయం ఉన్నది. కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి. మనకు డిఎల్ నోటిఫికేషన్ కూడా ఒకవేళ ప్రభుత్వం గనక జాబ్ క్యాలెండర్ ప్రవేశపెడితే గనక దాంట్లో డిఎల్ నోటిఫికేషన్ అనేది వందకి వంద శాతం ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. కాబట్టి సెట్ క్వాలిఫై అయితే గనక మీకు చాలా మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ ఈ యొక్క సెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా మీకు టెట్కు కూడా ప్రిపేర్ కావడానికి మరి ఒక పది రోజుల సమయం అనేది దొరుకుతుంది. కాబట్టి దయచేసి సమయాన్ని వృధా చేసుకోకండి, ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి.